ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
జేసీ వర్సెస్ కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలో మరోసారి వేడి రాజుకోనుంది. బుధవారం జేసీ అశ్విత్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి పోటాపోటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తాడిపత్రి వచ్చి తీరుతానంటున్నారు పెద్దారెడ్డి. అడ్డుకొని తీరుతామని జేసీ వర్గీయులు ప్రకటించడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. సుప్రీంకోర్టు అనుమతితో 2 నెలల క్రితం తాడిపత్రికి వెళ్లిన పెద్దారెడ్డి బుధవారం వెళ్లాలని డిసైడ్ అయ్యారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నిర్వహిస్తున్న ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని తాడిపత్రిలో నిర్వహించేందుకు ఆయన పోలీసుల అనుమతి కోరారు. పోలీసుల అనుమతితో సంబంధం లేకుండా ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని నిర్వహిస్తానంటున్నారు వైసీపీ నేత. కేతిరెడ్డి తాడిపత్రికి రాకుండా అడ్డుకుంటామంటున్నారు జేసీ వర్గీయులు. తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి కూడా బుధవారం రోజే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఒకే రోజు టీడీపీ వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలు ఉండడంతో ఉద్రిక్తతలు తలెత్తే అవకాశం ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే తాడిపత్రిలో వైసీపీ నేతపై దాడి జరగడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. దాడి చేసింది జేసీ వర్గీయులే అని కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆరోపిస్తున్నారు. దీంతో కేతిరెడ్డి తాడిపత్రి రాకుండా పోలీసులే అడ్డుకుంటారేమోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిని జేసీ ప్రభాకర్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. కాబట్టి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్నది ఉత్కంఠగా మారింది. ఒకవేళ పోలీసులు కేతిరెడ్డికి రక్షణ కల్పించి ప్రజా ఉద్యమం కార్యక్రమం చేసుకొనిస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి రియాక్షన్ ఎలా ఉంటుంది అన్నది టాక్ ఆఫ్ తాడిపత్రిగా మారింది.